లభిస్తాయి. మరికొందరి జీవితం బాధలతో నిండిపోయి ఉంటుంది. అలా ఎందుకు అయితే ఒకే దేవుడు విభిన్న రకాల మనుషులను సృష్టించాడు. ఒకరిని సంతోషంగా మరొకరిని బాధగా ఎందుకు చేశాడు? దేవుడు ఇలాంటి పక్షపాతం ఎందుకు చేశాడు? ఎందుకు అంటే చూడండి, అన్ని మతాల్లో కూడా చెప్పబడింది దేవుడు పక్షపాతం చేయడు. అందుకే జన్మకు ముందే కొన్ని కారణాలుంటాయి. వాటి ఫలితంగా మనిషి సంతోషంగా లేదా దుఃఖంగా ఉంటాడు. ఆ కారణాలు అతని గత జన్మల కర్మలే. వేదాలలో కూడా ప్రేమ గురించి ఇలాగే బోధిస్తారు. ప్రేమ విషయంలో శ్రీకృష్ణుడు చెప్పేది ఇలా ఉంది. మనిషి ఈ లోకంలో కమలం ఆకుల్లా ఉండాలి. కమలం ఆకులు నీటిలో ఉండి కూడా తడవవు. అలాగే మనిషి ఈ లోకంలో ఉన్నప్పటికీ అతని హృదయం దేవునిపై ఉండాలి. చేతులు కర్మల్లో ఉండాలి. మీ అందరికీ నా కోటి కోటి ధన్యవాదాలు. కాబట్టి మిత్రులారా, మీరు భారతదేశ మహానుభావుల్లో ఒకరైన